ఆమెది ఆ ఊరు కాదు, సొంత జిల్లా అంతకన్నా కాదు. 2 ఏళ్ల క్రితం వచ్చిన వరదలతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కట్టుబట్టలతో రోడ్డుపై నిలబడిన బాధితుల్ని ఆదుకుని వారికి ఆత్మబంధువయ్యారు.
2009లో వచ్చిన వరదల్లో కర్నూలు జిల్లా నీర్జూరు గ్రామ ప్రజలు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. అధికార యంత్రాంగం, స్థానిక ప్రజాప్రతినిధులెవరూ అటువైపు కన్నెత్తి చూడలేదు. ఆ సమయంలో ANANTAPUR జిల్లా రాప్తాడు శాసనసభ్యురాలు PARITALA SUNITHA వారికి ఆపన్న హస్తం అందించారు. గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని విధాలా ఆదుకున్నారు. ఇప్పుడు ఆ ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకుందామని నీర్జూరుని సందర్శించారు. వారి ఆప్యాయతకు ముగ్ధులయ్యారు.
అక్టోబర్ 2వ తేదీన సంభవించిన వరదల్లో ఈరోజు కట్టుబట్టలతో కూడా ఆ రోజు బయటపడలేని పరిస్థితిలో ఉన్నాము. ఆ రోజు ఊర్లో చిక్కుకొని పోయినాము. కానీ ఆ తర్వాత ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ మా ఊరు సైడు కన్నెత్తి కూడా చూడలేదు. ఆ పొజిషన్లో మాకు PARITALA సునీతమ్మ గారు ఊర్లో 10 రోజులు క్యాంపు పెట్టి రోడ్లు, మురికి కాలువలు, టోటల్ విద్యుత్తు మొత్తము సరిచేసినందుకు ఈ రోజు మేము ఈ ఊర్లో ఉండగలుగుతున్నాము.
ఆ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆమె చేసినటువంటి సేవ మేము అసలు మరవలేము. మరి ఆమె చేసినటువంటి సేవకు మేము చాలా రుణపడి ఉన్నాము.
ఆ తల్లి సాయం బాగా చేసింది మాకు, పిల్లకి తల్లికి. వండెత్తి పోసుకోండి మీరు ఇండ్లలో, మేము 3000 ఇప్పిస్తాని జేసీబులు పెట్టి బాగా చేపించింది, ఇండ్లని కడిగిచ్చింది, అన్ని సాయం చేసింది.
రాబోయే రోజుల్లో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని PARITALA SUNITHA చెప్పారు.
అంటే గ్రామంలోకి వస్తా ఉంటేనే నాకు పుట్టినింటికి పోతే కూడా ఇంత ఆనందం ఉండదేమో, ఈ గ్రామానికి వస్తే అంత ఆనందంగా ఆప్యాయతగా వాళ్ళు నన్ను ఆహ్వానిస్తుంటే నాకు కూడా చాలా గర్వంగా ఉంది. కానీ ఈరోజు ఎన్ని జన్మలెత్తినా ఈ గ్రామాన్ని, నిర్జూర్ని, బావాపురం మాత్రం నేను ఎప్పుడు మర్చిపోనని కూడా నేను చెప్పగలను.
ఆపద సమయంలో తమ వెన్నంటే ఉన్న PARITALA SUNITHA సేవల్ని మరవలేమని గ్రామస్తులు కొనియాడారు.